హాయ్ అండి, మీరు మీ ఇంట్లో కూర్చొని హైదరాబాద్లో ఉన్న గల్లీలో ఉన్న వినాయకుళ్ళని చూడాలి అని అనుకుంటున్నారా? అయితే మీరు కూడా మాతో పాటు జాయిన్ అయిపోండి. నేను, చిక్కి, మా హస్బెండ్ మేము ముగ్గురం కలిసి వినాయకుళ్ళని అన్నిటిని కూడా చూసేసి వద్దాము అని ఇలాగా సేమ్ ట్విన్నింగ్ డ్రెస్సెస్ వేసేసుకున్నాం అనమాట. చూడడానికి వెళ్తున్నాం. మాతో పాటు మీరు కూడా జాయిన్ అయిపోయి అన్ని దర్శనం చేసుకోండి. ఇది మేము వచ్చిన ఫస్ట్ గణపతి అన్నమాట. మంచిగా స్టేజ్ అనేది కట్టేశారు. అలాగే సిద్ధి బుద్ధి ఓన్లీ వినాయకుళ్ళనే కదా మనకి పెడతారు. అలా కాకుండా ఇక్కడ చక్కగా సిద్ధి బుద్ధిని కూడా పెట్టేశారనమాట. సో ఇంకా అన్ని దగ్గరలో ఇంటి దగ్గర ఉన్న వినాయకులను అన్నిటిని కూడా మనము ఇక్కడ పెద్ద వినాయకుడి దగ్గర పెడతాం కదా నిమజ్జన కోసం అనేసి. సో చూసారా ఎన్ని బొమ్మలు పెట్టేశారో, ఇక్కడ దేవుళ్ళందరిని కూడా పెట్టేశారు. సో ఇలాగా ఫస్ట్ వినాయకుడు చూసారా ఎంత బాగున్నారు, సిద్ధి బుద్ధి మధ్యలో విఘ్నేశ్వరుడు ఎంత బాగుందో కదా. డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంది. అక్కడి నుంచి రెండో దగ్గరికి వచ్చేసాము అనమాట. రెండో గణేషుణ్ణి చూడడానికి వచ్చేసరికి ఫుల్ ఉభయాలు జరుగుతూ ఉన్నాయి. మేము బాగా నైట్ టైం అనమాట, నైన్ ఆ టైంకి వచ్చామన్నమాట. సో ఆ టైం అయ్యేసరికి ఇంకా ఫుల్ అంతా ఉభయాల టైం కదా, పూజలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడైతే పంతులు గారు అయితే అసలు ఎంత కామిక్గా మాట్లాడుతున్నారో, తెచ్చిన ప్రసాదాలన్నీ మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళిపోతారేమో, ఇక్కడే పెట్టండి అలా మాట్లాడుతున్నారు. ఇంకా అందరి చేత కూడా ఇలాగా పూజలు అనేవి జరిపిస్తూ ఉన్నారనమాట. ఆ మంత్రాలు అవన్నీ కూడా చెప్పిస్తూ ఉన్నారు. సో ఇది ఇలా అయిపోయిన తర్వాత మేము ఇంకా దండం పెట్టుకునేసి వేరే వినాయకుడి దగ్గరికి వచ్చాము. మండపం చూడండి, మనకి జాతరలో ఉంటుంది కదా డెకరేషన్, అలా చేశారు. ఎంత బాగుందో. అందులో ఇక్కడున్న ఈ దేవుడికున్న ఇంకొక మంచిది ఏంటి అంటే, I mean speciality ఏంటి అంటే, మీరు కానీ బాగా గమనిస్తే దీన్ని చూడండి, విఘ్నేశ్వరుడు యానిమేటెడ్ విఘ్నేశ్వరుడు అనమాట. అంటే కళ్ళు మూస్తూ తెరుస్తూ మనల్ని గమనిస్తూ ఉన్నట్లు ఆ ఫీలింగ్ వచ్చిందనమాట. ఎంత బాగుందో అసలు. మండపం ఎంత ఉంటే అంత విఘ్నేశ్వరుడు ఉన్నాడనమాట. చూడండి ఎంత బాగుందో కదా అసలు. రెండు కళ్ళు సరిపోవట్లేదు, నిజంగా వినాయకుడు మనల్నే చూస్తున్నాడేమో అన్న ఫీలింగ్ వచ్చింది. ఇక్కడ చిక్కి ఏమడుగుతుందో తెలుసా, మనము ఆ వినాయకుడిని మనం కొనుక్కొని ఇంటికి తీసుకెళ్దాం మమ్మీ అని అంటుంది అనమాట. అది అమ్ముతారేమో అని అనుకుంటోంది. సరేలేమ్మా అది అమ్మరు, మనం జేజిని పువ్వులో వేస్తారు కదా, అప్పుడు మనం పువ్వులో వేయకుండా మన హౌస్కి తీసుకెళ్ళిపోదాంలే అని చెప్పి తీసుకొచ్చేసాను అనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి ఇంకొక వినాయకుడు. అస్సలు ఎంత ఇది ఎంత బాగుందో కదా, దేనికి అదే ఇది బాగుంది, అన్నీ ఒకే దేవుడు, బట్ ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది కదా. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో వినాయకుడు అనేది. సో అలాగా అంతా తిరిగిన తర్వాత కొంచెం సేపటికి చిక్కీకి అనే ఆకలేసింది. పిల్లలకి చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఇంట్లో అయితే అస్సలు ఆకలేదు, కానీ బయటకు వస్తే మాత్రము అసలు ఏం ఏంటో భలే ఆకలేసేస్తుంది. అది అంటే అక్కడ మనకి ఫుడ్ ఉండదు కదా పెట్టడానికి, ఏదైనా కొనిస్తారు అని అలా ఐడియాలు వేస్తారనమాట కిడ్స్. మీ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళు కూడా ఇంతేనా? అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇలాగా చెక్కీకి కొంచెం కొనించేసిన తర్వాత ఇంకొక విఘ్నేశ్వర కాడికి బయలుదేరిపోయాము. సో ఇక్కడ చూడండి, చిన్ని చిన్ని వినాయకుడులో పెట్టేస్తున్నారు. అలాగే ఇక్కడ హంస మీద కూర్చొని ఉన్నారనమాట విఘ్నేశ్వరుడు. హంస మీద విఘ్నేశ్వరుడు బాగుంది కదా. సో ఇంకా అలాగా ఇంకొంచెం అరుణ్కి క్విక్ కాల్ ఉంది అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అనేది వెళ్ళిపోతూ ఉన్నాము. చూసుకొని దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నాము. ఈ గణేశుడికి వచ్చేసరికి ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది బాగుంది అది బాగోలేదు అని చెప్పడానికి ఏమీ లేదండి. ప్రతి విఘ్నేశ్వరుడు చాలా బాగున్నాడు. మనం అంతే భక్తితో కూడా పూజిస్తూ ఉన్నారనమాట. ఏ మండపం కూడా అసలు ఎంత బాగుంది అంటే, ఇదైతే మెయిన్ డోర్ దగ్గర ఉంద మెయిన్ రోడ్డులో ఉందన్నమాట. అసలు సెక్యూరిటీ కూడా ఉంది ఈ గణేశుడి కంటే, మీరు నమ్ముతారా? నిజమండి, సెక్యూరిటీ కూడా ఫైవ్ మెంబర్స్ పోలీసులు అలాగా వచ్చున్నారనమాట. అంటే మేబీ స్ట్రీట్లో గొడవలు అలా ఏమైనా జరుగుతాయి అని కాబోలు. సో అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. సో ఇంత బాగున్న తర్వాత మనం ఫొటోస్ తీసుకోకుండా ఉంటామా? లేదు కదా. దానికి తోడు ఫోటో తీయడానికి ఒక అమ్మాయి కూడా ఉండింది. సో దానికోసమని ఇలాగా ఫొటోస్ అనేవి కొద్దిగా తీసుకున్నాము. మెమొరబుల్ కదా మనకి. ఎంత బాగుంది అసలు. ఈ ఈ గణపతిని చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదు. అందులో రష్ కూడా లేదు. ఇంకా లడ్డు చూసారా? మీ ఊర్లో లడ్డు ప్రసాదం అనేది ఎంతకి వేలం పాటకి పోయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వేలం పాట వేస్తారా లేదంటే అందరికీ ప్రసాదం పంచుతారా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఈ గణేశుడికి వచ్చేసరికి అస్సలు చూడండి ఎంత బాగుందో. అటు సైడు ఇటు సైడు ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అనుకుంటే నాకు సరిగా తెలియదు. సో ఇలాగనమాట ఎంత బాగా డెకరేషన్ అనేది చేశారో. ఇంకా ఇంకొక దగ్గరికి మనం వచ్చేసాము. ఇక్కడ చూడండి ఫుల్ లైటింగ్ ఫోక్స్ ఎంత బాగా పెట్టారో కదా. ప్రతిదీ చాలా అంటే చాలా బాగా చేశారు. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ చూడండి పిల్లలందరినీ కూడా, అంటే ఈ ఈ గుళ్ళు దగ్గర ఏం జరుగుతుంది అంటే ఒక్కొక్క స్కూల్ వాళ్ళు స్కూల్స్కి దగ్గరగా ఉందన్నమాట ఈ వినాయకుడు. ఒక్కొక్క స్కూల్ వాళ్ళు వచ్చి ఒక్కొక్క రోజు వచ్చి పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ఈ స్కూలు నెక్స్ట్ జన్ అంట, వాళ్ళు వచ్చేసి సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాయి మేము వెళ్ళేసరికి. సో ఇంకా అవార్డ్ డిస్ట్రిబ్యూషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. క్యూట్ క్యూట్గా పిల్లలైతే ఎంత బాగా రెడీ అయ్యి ఉన్నారో. అందరూ చిన్న ఏజ్ వాళ్ళే, కానీ అస్సలు చిక్కి అయితే అసలు మేకప్పే చేయించుకోదు. అలాంటిది వాళ్ళు చూడండి అంత బాగా రెడీ అయ్యి స్టేజ్ ఫియర్ అనేది లేకుండా అంతమందిలో వేస్తున్నారు అంటే ఆ పిల్లలు చాలా గ్రేట్ అనే చెప్తాను నేను. చిక్కి అయితే స్పెషల్గా రెడీ చేసినా కూడా ఎవరి దగ్గరికైనా వెళ్ళి చూపించాలి అంటే తనకి చాలా మొహమాటము. అలాంటిది ఆ ఏజ్లో ఆ పిల్లలు చేస్తున్నారు అంటే ఇది సూపర్ థింగ్ కదా. అండ్ ఇంకొక దగ్గరికి వచ్చేసరికి ఇదన్నమాట. ఇది చూసారా, అసలు మనం ఊర్లో జాతరే అంత బాగా చేస్తామో అంత బాగా చేశారు. ఇక్కడికి వచ్చేసరికి చిక్కి అయితే మనము రాంగ్, నేను కూడా అనుకున్నానులేండి ఇది రిసెప్షన్, జేజి కాదు రిసెప్షన్, ఏదో పెళ్ళి డాడీ పెళ్ళి డాడీ అని చెప్తూ ఉంది. యాక్చువల్లీ వన్ పాయింట్ ఆఫ్ టైంలో నాకు కూడా అదే డౌట్ వచ్చింది, రిసెప్షన్ లుక్ వైజ్ లాగా ఉంది కదా మనకి. సో ఇంకా లోపలికి వెళ్ళి డౌట్గానే చూసాను, విఘ్నేశ్వరుడే. సో ఇక్కడ ఇక్కడ కూడా డెకరేషన్ అనేది ఇక్కడ అయితే హైలైట్ అని చెప్తాను నేను. సో ఇంకా ఈ మండపంలో వినాయకుడిని కూడా మీరు దర్శనం చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది కదా. ఒకటి బాగుంది ఒకటి బాగుంది అనే బాగాలేదు అని మనం అస్సలు చెప్పలేము. ఎందుకంటే దేనికి అదే హైలైట్, ఎవరికి వాళ్ళు బెస్ట్ చేయాలి అని అనుకుంటారు. అదేంటో విగ్రహాలు పెట్టడంలో పోటీ ఏంటో, వాళ్ళు ఇంత తెచ్చారంటే మనం ఇంతకన్నా ఎక్కువ తేవాలి, అది పోటీతో తెస్తారు, భక్తితో తెస్తారో లేదా అనేది పక్కన పెడితే ఖచ్చితంగా పోటీతో తెస్తారనే చెప్తాను నేనైతే మాత్రం. ఎందుకంటే ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి కూడా యుద్ధ వినాయకుడిలాగా అనిపించింది నాకు. అసలు మనల్ని కాపాడడం కోసమే చూడండి ఎన్ని ఆయుధాలు పట్టుకొని ఉన్నారో దేవుళ్ళు. సో ఇలాగా అన్నీ కూడా విఘ్నేశ్వరుల్ని చూస్తూ వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది కదా. మీకు ఈ దర్శనం అనేది ఎలా అనిపించింది? నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇలా కొద్దిగా చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంటికి అనేది వచ్చాము. ఇంటికి వస్తూ కూడా ఇంకా కూడా కొన్ని కవర్ చేశాను, ఇప్పుడే అయిపోలేదు. ఇంకా ఒక రెండు వినాయకుళ్ళని అలా ఉంది. మా ఇన్ని వినాయకులని చూపించాను, కానీ మరి మా స్ట్రీట్లో ఉన్న వినాయకుడిని మా బిల్డింగ్లోది చూశారు ఇంతకుముందు వీడియోలో. మరి మా స్ట్రీట్లో వినాయకుడిని కూడా చూడాలి కదా అండి. ఇదే మా స్ట్రీట్లో వినాయకుడు అనమాట. ఇవాళే అన్నదానం కూడా జరిగింది మాకు ఇక్కడ. అన్నదానం అంతా జరిగిన తర్వాత మేము అన్ని కవ అప్పుడు రష్గా ఉందని తీయలేదన్నమాట. వచ్చిన అన్నీ చూసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ మా స్ట్రీట్ మా ఇంటి పక్కనే ఆ వినాయకుడు అనమాట. సో ఇదే మా వినాయకుడు ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.
హాయ్ అండి, చూసారు కదా విఘ్నేశ్వరులు అన్నీ కూడా సరౌండింగ్స్లో, ఇవన్నీ మా ఇంటి సరౌండింగ్స్లో ఉండేవి ఒకటే. ప్రతి గల్లీకి ఒక్కొక్కటి పెట్టున్నారనమాట. ఎంత బాగున్నాయో కదా. మీకు ఎలా అనిపించాయి? నాకైతే చాలా బాగా. ఒకే రోజు దర్శనం కూడా అయిందనమాట. మేము కరెక్ట్గా నైన్కి అలాగా స్టార్ట్ అయ్యాము కింద భోజనాలు తినేసి. సో ఆ నైన్ నుంచి అందరి దగ్గర అందరి దగ్గర కూడా పూజ సమయమే అనమాట. ఎంత బాగా అనిపించిందో నాకు. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఏది ఏ ఏ దేవుడు నచ్చాడు, అన్ని దేవుళ్ళు ఒకటే, బట్ ఏది బాగా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఉంటాను, బాయ్ బాయ్.
బాయ్.
<laughs>